Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికొచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు యవసం. కార్యక్రమంలో ఎల్లా ఆదిలాబాద్ పరిశోధన స్థానం నుండి విడుదలైన నూతన శనగ రకం ఆదిలాబాద్ శనగేటు గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట, మొక్కజొన్న మరియు జొన్నలో ఆశించే తెగుళ్లు, వాటి నివారణ చర్యల గురించి వ్యవసాయ పరిశోధన స్థానం సహా పరిశోధకురాలు టి సుష్మితతో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లు ఇనే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం తడిగా ఉంది. గాలిలో తేమ శాతం 86గాను, గాలి గంటకు 13 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. ఎన్నో ప్రోటీన్లు, పోషకాలు పుష్కలంగా ఉండే శనగలు ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే ఈ శనగలలో రకాలని, వాటి గుణగణాలను గురించి ఇయాల్టి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో తెలుసుకుందాం. ఆదిలాబాద్ పరిశోధన స్థానం నుండి విడుదలైన నూతన శనగ రకం ఆదిలాబాద్ శనగెటు గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor G Anil కుమార్తో ముచ్చట ఇంటరు. వీరితో ముచ్చట పెడతారు కె భారతి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యమైన రబీ పంట శనగ. అయితే ఆ శనగలో నూతన రకాల గురించి చెప్పండి సార్.
తెలంగాణ రాష్ట్రంలో రబీలో చూసుకున్నట్లయితే శనగ ఒక ప్రధానమైన పంట. ప్రతి సంవత్సరం సుమారుగా 3 నుంచి 3.5 లక్షల ఎకరాలలో సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో శనగ విస్తీర్ణం అనేది తగ్గుకుంటూ వస్తుంది. సో సాగులో ఉన్నాయి JG 11, Jackie 9218 ఇవే రకాల్ని రైతులు సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో చాలా రకాలు విడుదలైనాయి. అంటే మన నంద్యాల పరిశోధన స్థానం నుంచి NBG 452, 857 ఇట్లా రకరకాలవి. అట్లాగే మనకు ఫూలే విక్రమ్ అని చెప్పేసి, సో ఇవి RVG 204 ఈ మధ్యకాలంలో విడుదలైన శనగ రకాలు. సో వీటిని కూడా రైతు సోదరులు మన సాగులో వాడుకోవచ్చు.
మన వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్ నుంచి ఈ మధ్య కాలంలో విడుదలైన శనగలో నూతన వంగడాల గురించి ఏమైనా చెప్తారా సార్?
అయితే మన వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్లో 2016వ సంవత్సరం నుంచి శనగ పంటలో మనకు రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. సో ఆ సంవత్సరంలో మొదలుపెట్టిన రీసెర్చ్ ఫలితాలు మన గత సంవత్సరంలో ఒక రకంలో రూపంలో మనం సాధించడం జరిగింది. అంటే ఆదిలాబాద్ శనగ 2 అనే రకము 2024 సంవత్సరంలో మనం విడుదల చేయడం జరిగింది. సో ఈ పరిశోధనలు వ్యవసాయ పరిశోధన స్థానం అలాగే ఇక్రిసాట్, పటాన్చెరులో ఉన్న ఇక్రిసాట్ ఇద్దరు కొలాబరేషన్ తోటి చేసిన రీసెర్చ్ ఫలితం ఈ ఆదిలాబాద్ శనగ 2. ఆదిలాబాద్ శనగ 2 ఏంటంటే మనకు 100 నుంచి 105 రోజుల్లో వచ్చి మంచి దిగుబడులు ఇచ్చే నూతన వంగడం. ఈ రకం గత సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరంలో నోటిఫై చేయడం కూడా జరిగింది. సో వచ్చే సంవత్సరం నుంచి మనకు ఈ రకం సీడ్ చైన్లో రావడం జరుగుతుంది కాబట్టి రైతు సోదరులు ఈ కొత్త వంగడాన్ని కూడా సాగులోకి తీసుకురావచ్చు.
అట్లాగే శనగ విస్తీర్ణం ప్రతి సంవత్సరం తగ్గుతూ వస్తుంది. అయితే దానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
సో ఇందాక చెప్పినట్లు ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలో అట్లాగే మన ఉమ్మడి adilabad జిల్లాలో కూడా ఈ శనగ విస్తీర్ణం అనేది క్రమేమీ తగ్గుతూ వస్తుంది. అంటే దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే శనగ పంటలో ఎండు తెగుళ్ళు రావడం అనేది. సో మనకు శనగలో రెండు రకాల ఎండు తెగుళ్ళు వస్తాయి. ఒకటి ఫిజేరియం ఎండు తెగుళ్ళు తొలి దశలలో వస్తుంది. దాని తర్వాత వచ్చేది మ్యాక్రోఫోమినా డ్రై రూట్ రాట్. ఇది మనకు పూత నుంచి ఖాతా మన మెచ్యూరిటీ సమయం దాకా ఈ తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయి. ఈ తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకునే రకాలు రైతు సాగులో లేవు. సో దీనివల్ల రైతులు ఏంటంటే దిగుబడులు అట్లాగే నికర ఆదాయం తగ్గడం వల్ల శనగ పంటకు ప్రత్యామ్నాయంగా వేరే పంటలు మొక్కజొన్న ఇట్లా వేసుకోవడం జరుగుతూ ఉన్నది. సో ముఖ్య కారణాలు మనకు ఎండు తెగుళ్ళు రావడం అనేది.
ఈ నూతన వంగడాల గుణగణాల గురించి తెలపండి.
సో ఆదిలాబాద్ శనగ 2 యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఇది మనకు స్వల్పకాలిక రకం, అంటే 100 నుంచి 105 రోజులలో మనకు కోతకొస్తుంది. సో దీని విత్తే సమయం వచ్చేసి అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపు విత్తుకోవాలి. ఈ విత్తే సమయం మనకు ఆలస్యం అవుతున్న కొద్దీ మనకు మెచ్యూరిటీ సమయంలో మనకు ఎండ తీవ్రత ఎక్కువై అప్పుడు దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి నవంబర్ 15 లోపు మనం విత్తుకున్నట్లయితే దీని యొక్క పొటెన్షియల్ ఈల్డ్ మనం సాధించగలుగుతాం. అట్లాగే ఇది మనకు 45 నుంచి 50 రోజులలో పూతకు వస్తుంది. తర్వాత దీని హైట్ కూడా ఎక్కువగా పెరగదు, మనకు 54 సెంటీమీటర్ల దాకా ఇది హైట్ పెరుగుతుంది. అట్లాగే ఇది ఇందాక చెప్పుకున్నట్లు శనగలో ఏదైతే ప్రధానమైన సమస్య ఫిజేరియం ఎండు తెగులు, అట్లాగే మ్యాక్రోఫోమినా డ్రై రూట్ రాట్, ఈ రెండింటిని ఈ రకము సమర్థవంతంగా తట్టుకుంటుంది. సమర్థవంతంగా తట్టుకొని మనకి ఎకరానికి సరాసరిగా 10 క్వింటాళ్ళ దిగుబడి ఇస్తుంది. సో మనం ఈ రకం విడుదల చేయకముందు రైతు స్థాయిలో అంటే చిరుసంచ దశలలో 2 సంవత్సరాలు మనం ఇవాల్యుయేట్ చేసినప్పుడు ఇది JG11 సాగులో ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న JG11 రకం కన్నా 12% దిగుబడి ఎక్కువ ఇచ్చింది.
అంటే ఎకరానికి మనం రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడైతే శనగ పంట సాగు చేస్తారో ఆ రైతుల దగ్గర మనం ఇది ఇవాల్యుయేట్ చేసినప్పుడు మనకు ఎకరానికి 10 క్వింటాల దిగుబడి, సరాసరి 10 క్వింటాల దిగుబడి ఇచ్చి JG11 రకం కన్నా మనకు 12% ఎక్కువ దిగుబడి నమోదు చేయడం జరిగింది. సో ఇది ఫిజేరియం ఎండు తెగుళ్ళను తట్టుకోవడం, అట్లాగే మంచి దిగుబడి ఇవ్వడం, స్వల్పకాలిక రకం అవడం వల్ల రైతుని దీన్ని ఖచ్చితంగా సాగు చేసుకున్నట్లయితే దిగుబడి పెంచడమే కాకుండా వాళ్ళ నికర ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
అయితే విత్తనాల లభ్యత గురించి చెప్పండి.
సో ఇందాక చెప్పినట్లు ఇది 2024 సంవత్సరంలో విడుదలైన రకము. ఈ సంవత్సరంలోనే ఇది నోటిఫై అవ్వడం జరిగింది కాబట్టి ఈ రబీ సీజన్లో మన వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్లో ఈ సంవత్సరం ఈ రబీ సీజన్లో దాని యొక్క విత్తనం అభివృద్ధి చేయడం జరుగుతుంది. అంటే వచ్చే సంవత్సరం నుంచి రైతులు దీన్ని కొనుక్కొని సాగు చేసుకునే అవకాశం ఉంటుంది.
ఈ శనగ కాకుండా ఇంకా ఆదిలాబాద్లో సాగు చేసుకునేటి ఇంకేమన్నా ఉంటాయా?
సో ఆదిలాబాద్ శనగ 2తో పాటు మనకు ఈ సంవత్సరము రైతులు సాగు చేసుకోవడానికి వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్లో నంద్యాల శనగ 452 అనే రకం యొక్క విత్తనం ఏఆర్ఎస్ adilabad దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నది. రైతులు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ రకాన్ని మనం కొనుగోలు చేసుకొని సాగు చేసుకోవచ్చు. ఈ రకం యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రకం కూడా 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఇస్తుంది. మనకు 105 నుంచి 110 రోజుల్లోపు కోతకొస్తుంది. ఇది కూడా JG11కి ప్రత్యామ్నాయం యొక్క రకము. మన ఫిజేరియం ఎండు తెగుళ్లను, తర్వాత మ్యాక్రోఫోమినా డ్రై రూట్ రాట్ని కొంతవరకు తట్టుకుంటుంది. సో ఈ దీంతో పాటుగా మనకు నంద్యాల నుంచి విడుదలైన నంద్యాల శనగ 3, ఇది కూడా చాలా బోల్డ్ గ్రెయిన్ టైప్, అంటే విత్తనం లావుగా ఉంటుంది. దిగుబడి కూడా 8 నుంచి 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఫిజేరియం ఎండు తెగుళ్లను, తర్వాత డ్రై రూట్ రాట్ని కూడా కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటుగా రైతులు చాలా వరకు సాగు చేసేది JG11, Jackie 9218. ఇవి ఎప్పుడో మనకు 1990లో రిలీజ్ అయిన వెరైటీస్ ఇంకా సాగులో ఉన్నాయి. ఇవి కూడా మంచి దిగుబడినే ఇస్తాయి. మనకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి JG11 నుంచి జాకీ 9218 నుంచి కూడా రైతులు సాధించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు లేబర్ యొక్క కొరత అనేది ప్రతి సీజన్, ప్రతి సంవత్సరం, ప్రతి పంటలో ఉంటుంది కాబట్టి మనకు మెషిన్ హార్వెస్టబుల్ రకము చెప్పుకున్నట్లయితే NBEG 47 అంటే నంద్యాల శనగ 47. ఈ రకం ఏంటంటే మనకు హైట్ వస్తుంది. హైట్ రావడం వల్ల మనము ఈ హార్వెస్టర్ తోటి కూడా కోసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా ఈ మెషిన్ హార్వెస్టబుల్ వెరైటీ సాగు చేయాలనుకున్నట్లయితే నంద్యాల శనగ 47 సాగు చేసుకొని మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. సో ఈ NBG 47 యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఇది మనకు కోత అనేది గ్రౌండ్ నుంచి ఒక 1 ఫుట్ పైనుంచెలే కాస్తుంది, పైనుంచి కాస్తుంది కాబట్టి ఈ మెషిన్ కోతకు అనువుగా ఉంటుంది. సో ఇది కూడా మనకు ఎకరానికి సుమారుగా 8 నుంచి 10 క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ ఫిజేరియం ఎండు తెగుళ్లను తర్వాత డ్రై రూట్ రాట్ని కొంతవరకు తట్టుకుంటుంది. ఇవి కూడా స్వల్పకాలిక రకం, అంటే 90 నుంచి 95 రోజులలో కోతకు వస్తుంది. సో రైతు సోదరులు ఎవరైనా సాగు చేయాలనుకుంటే మన వ్యవసాయ పరిశోధన స్థానం వాళ్ళకు కాంటాక్ట్ చేసి ఈ రకాల యొక్క విత్తనాన్ని తీసుకొని సాగు చేసుకోవచ్చు.
శనగటూలో నూతన రకాల గురించి చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలు sir.
Thank you madam.
ఇంతవరకు ఆదిలాబాద్ పరిశోధన స్థానం నుండి విడుదలైన నూతన శనగ రకం ఆదిలాబాద్ శనగెట్టు గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor G Anil కుమార్తో కె భారతి పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ఇప్పుడిందా మొక్కజొన్న మరియు జొన్నలో ఆశించే తెగుళ్లు వాటి నివారణ చర్యల గురించి వ్యవసాయ పరిశోధన స్థానం సహ పరిశోధకురాలు టి సుష్మితతో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్.
ఆదిలాబాద్ ప్రాంతంలో సాగయ్యే ప్రధానమైన పంటల్లో మొక్కజొన్న, జొన్న. మరి ఈ పంటలను ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, వాటిని నివారించేందుకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు కానీ యాజమాన్య పద్ధతులు కానీ పాటించాలి? గీ ముచ్చట్లు చెప్పేందుకు ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సహాయ పరిశోధకులు టి సుస్మిత గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సుస్మిత గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ మొక్కజొన్న గురించి మాట్లాడుకుందాం. ఈ మొక్కజొన్నలో ఎసుంటి తెగుళ్ళు వస్తాయి?
మొక్కజొన్నలో ముఖ్యంగా టార్సికం ఆకు ఎండు తెగులు, త్రుప్పు తెగులు, బొగ్గు కుళ్ళు తెగులు, పాము పొడ తెగులు ఇవి కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్,
ఎలాంటి తెగులు రాకుండా ముందుగా మనము విత్తనం విత్తుకునే ముందే విత్తన శుద్ధి చేసుకోవాలి.
ఉమ్,
విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మొక్క లేత దశలో ఉన్నప్పుడు ఏ తెగులు రావు.
ఉమ్, ఉమ్,
విత్తన శుద్ధి కోసం 1 కిలో విత్తనానికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ లేదా థైరమ్ లేదా క్యాప్టన్తో విత్తన శుద్ధి చేసుకోవాలి.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ మొక్కజొన్న పంటని ఏ ఏ తెగుళ్ళు ఆశిస్తాయో చెప్పిండ్రు కదా, మరి వీటి గురించి కొంత వివరంగా చెప్తారా?
ముందుగా టార్సికం ఆకు ఎండు తెగులు.
ఉమ్,
ఈ తెగులు లక్షణాలు చూస్తే ఆకులపైన పొడవైన కోలాకారపు బూడిద రంగుతో కూడిన ఆకుమచ్చ లేదా గోధుమ వర్ణపు మచ్చలు కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్,
ఈ మచ్చలు 2.5 నుండి 25 సెంటీమీటర్ల పొడవు మరియు 4 సెంటీమీటర్ల వెడల్పుతో చూస్తాము.
ఉమ్, ఉమ్,
ఈ మచ్చలు మొదటగా క్రిందిగా ఆకులపై కనిపించి అవి పెద్దవై పై ఆకులకు కూడా వ్యాపిస్తాయి. తేమ అధికంగా ఉన్నప్పుడు ఆకు అంతా ఎండిపోయి మొక్కలు చనిపోయినట్లు కనిపిస్తాయి.
ఉమ్,
శిలీంద్ర బీజాలు ఆకుల అడుగు భాగాన వలయాలుగా కనిపిస్తాయి.
ఉమ్,
ఈ మచ్చలు కండపై ఉన్న పొట్టుపై కూడా వ్యాపిస్తాయి.
ఉమ్,
అదే త్రుప్పు తెగులు అయితే తుప్పు తుప్పుగా కనిపిస్తాయి ఆకులు.
ఉమ్,
రెండు వైపులా గుండ్రటి లేదా పొడవాటి గోధుమ వర్ణపు పొక్కులు మాదిరిగా తెగులు కనిపిస్తాయి. ఈ పొక్కులు గోధుమ రంగు నుండి నలుపు రంగుకు మారుతుంది. మొక్క పెరిగే కొద్దీ ఈ లక్షణాలు విపరీతంగా కనిపిస్తాయి.
ఉమ్,
పూత దశలో స్పష్టంగా కనిపిస్తాయి. తేమ అధికంగా ఉన్నప్పుడు తెగుల ఉధృతి మరియు వ్యాప్తి ఎక్కువగా చూస్తాము. ఇప్పుడు మాట్లాడుకునే ఈ రెండు తెగుల నివారణ చూస్తే మ్యాంకోజెబ్ ఎకరానికి 500 గ్రాములు 200 లీటర్ నీటికి కలిపి తెగుల తీవ్రత బట్టి 1 లేదా 2 సార్లు మనం పిచికారీ చేసుకోవాలి.
అయితే ఇప్పుడు చెప్పిన ఈ తెగుళ్ళే కాకుండా అక్కడక్కడ మనం కాండం కుళ్ళు తెగుళ్ళను కూడా చూస్తున్నాం కదా, మరి అసలు ఈ కాండం కుళ్ళు తెగుళ్ళు ఎట్లా వస్తాయి?
కుళ్ళు తెగులు రెండు ఉంటాయి. బొగ్గు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు. కాండం కుళ్ళు తెగులు ఏమో బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఇవి కనుపుకు దగ్గరగా ఉన్న ఆకుల తొడిమ మరియు కాండం పైన గోధుమ నుండి నలుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. కాండం వేడి నీళ్ళలో ఉడకబెట్టినట్టు బెండులాగా మారుతుంది. కనుపు దగ్గరి కణజాలం నీటిలో తడిచినట్లు కుళ్ళి మురిగిన కోడిగుడ్డు వాసనలాగా వస్తుంది. అనుకూలమైన వాతావరణం చూసుకుంటే అవి బంకమట్టిలో బరువైన నేలలో కనిపిస్తుంది. మరియు అధిక ఉష్ణోగ్రత ఉండడం లేదా గాలిలో అధిక తేమ, తరచూ వర్షాలు పడడం లేదా మురుగు నీరు వసతి లేక నీరు నిల్చుట వల్ల కూడా ఈ కాండం కుళ్ళు తెగులు వస్తాయి. అదే బొగ్గు కుళ్ళు తెగులేమో పూత దశలో మరియు తేమ శాతం తగ్గడం వల్ల, అదేమో ఎక్కువ తేమ ఉండడం వల్ల బ్యాక్టీరియా కుళ్ళు వస్తుంది. అదే బెట్టు వాతావరణం ఉండడం వల్ల బొగ్గు కుళ్ళు కనిపిస్తాయి. ఇది ఉష్ణోగ్రత పెరగడం వల్ల ఈ తెగులు తీవ్రతగా సోకుతుంది. నేలలోని శిలీంధ్రం మొక్కల వేల ద్వారా కాండం పై భాగానికి వ్యాపిస్తుంది. పంట కోత దశకు రాకముందే ఈ తెగుల వల్ల కాండం విరిగి మొక్కలు నేలపై పడిపోతాయి. ఇటువంటి మొక్కలను చీల్చి చూసినప్పుడు లోపల బెండు భాగం కుళ్ళి తెలుపు రంగు నుండి నలుపు రంగుకు మారడం గమనించవచ్చు. దీని నివారణ కొరకు బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగుల నివారణ కొరకు మనము బ్లీచింగ్ పౌడర్ 4 కిలోలు ఎకరానికి వాడొచ్చు. మరియు తెగులు ఎక్కువగా సోకే ప్రాంతాలలో మనం పంట వేసే ముందు పచ్చి రొట్ట పైరును సాగు చేసే నేలలో కలియదున్నాలి. ఇంకా ట్రైకోడర్మా శిలీంధ్రాన్ని పశువుల ఎరువులో వృద్ధి చేసి 3 లేదా 4 సంవత్సరాలు వరుసగా నేలలో కలుపుతూ పోవాలి. అప్పుడు దానికి ఆ తెగులు రాకుండా ఉంటుంది.
అంటే ఈ తెగులు సోకకుండా ఉంటుంది.
ఇంకా ఎకరాకు అదనంగా 30 కిలోల పొటాష్ను ఇచ్చు ఎరువులను వేయాలి. పొటాషియం వల్ల మొక్కలకి దృఢత్వం వస్తుంది. ఎండాకాలంలో నేలను లోతుగా దున్నాలి. పంట వేసిన తర్వాత ముఖ్యంగా పూత దశ నుండి నేలలో తేమ తగ్గకుండా ఉండే విధంగా నీటి తడులు పెట్టాలి. పంట కోసిన తర్వాత తెగులు సోకిన మొక్కల భాగాలను ఏరి కాల్చివేయాలి. పంట మార్పిడి పద్ధతిని అనుసరించాలి. అదే పాము పొడ తెగులు చూసుకుంటే ఈ తెగులు ముందుగా నేలకు దగ్గరగా ఉన్న మొక్కల క్రింది ఆకులపై సోకి పై ఆకులకు మరియు కాండానికి వ్యాపిస్తుంది. బూడిద గోధుమ వర్ణపు మచ్చలు మరియు కాండంపై ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడి చూడటానికి పాము పొడ, కోబ్రా స్నేక్ శరీరంలో ఉండే పొడలు లెక్క కనిపిస్తుంది.
పొలుసు లెక్క, పాము పొలుసు దానిలాగా.
కాండంపై ఏర్పడిన తెగులు లక్షణాల వలన కణుపుల వద్ద మొక్కలు విరిగి నేలపై పడిపోతాయి. ఈ తెగులు నివారణకు నేలకు దగ్గరగా ఉన్న తెగులు సోకిన 1 లేదా 2 ఆకులను తీసివేయాలి.
హ్మ్.
కెమికల్ చూసుకుంటే 200 గ్రాముల కార్బండజిమ్ లేదా 200 ml propiconazole 200 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఈ తెగులు ఆశించే ప్రాంతాలలో విత్తిన 40 రోజుల తర్వాత తెగులు సోకక ముందే ఈ మందులు పిచికారీ చేయాలి.
ఇప్పటివరకు చెప్పిన ఈ 3 రకాల తెగుళ్ళు కాకుండా మసికుళ్ళు తెగులు, వడలు తెగులు అని కూడా ఈ మొక్కజొన్న పంటలో ఆశిస్తూ ఉంటాయి కదా! ఇవిటి గురించి చెప్పండి. అట్లాగే వీటిని నివారించేందుకు ఎసుంటి చర్యలు తీసుకోవాలి?
మసికుళ్ళు ఈ తెగులు వచ్చినప్పుడు కనుపు మధ్య భాగాలు కుళ్ళి నలుపుగా మారి మొక్కలు ఎండిపోతాయి.
హ్మ్.
మొక్కల క్రింది భాగం నుండి పైకి ఎండిపోతాయి.
హ్మ్.
అనుకూల వాతావరణం చూస్తే ఉష్ణోగ్రత పెరగటం వలన, ఇంకా బెట్ట పరిస్థితులు మరియు పూత సమయంలో ఇలాంటి వాతావరణం ఉంటే ఎక్కువగా చూస్తాము.
హ్మ్.
అదే వడలు తెగులు చూసుకుంటే మొక్కలు పైనుండి క్రిందికి వడలి ఆకులు లేత ఆకుపచ్చ రంగుకు మారి తర్వాత ఎండిపోతాయి.
హ్మ్. హ్మ్.
కాండాన్ని చీల్చి చూసినప్పుడు ఎరుపు లేదా గోధుమ రంగుకు మారిన బెండును గమనించవచ్చు. ఈ వడలు తెగులేమో పొడి వాతావరణం వల్ల.
హ్మ్.
ఈ రెండు తెగుళ్ళకి నివారణ 10 గ్రాముల ట్రైకోడర్మా శిలీంధ్రాన్ని విత్తన శుద్ధిగా మనం చేసుకోవాలి.
హ్మ్.
మరియు 2 కిలోల ట్రైకోడర్మా శిలీంధ్రాన్ని 100 కిలోల పశువుల ఎరువుతో వృద్ధి చేసి వరుసగా 3-4 సంవత్సరాలు మనము పంట వేసుకునే నేలలో కలపాలి.
అయితే ఇప్పటిదాకా మనం ఈ మొక్కజొన్న పంటని ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, వీటిని నివారించేటందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి మాట్లాడుకున్నాం కదా! ఇక ఇప్పుడు జొన్నలో ఆశించే ముఖ్యమైన తెగుళ్ళు ఏమున్నాయి, అవిటి గురించి చెప్పుండ్రి. అట్లనే ఆ తెగుళ్ళని నివారించేటందుకు ఏం చేయాలా?
జొన్నలో కూడా ముఖ్యంగా గింజబూజు, బంక కారు తెగులు కనిపిస్తాయి.
హ్మ్.
ఎలాంటి తెగులు రాకుండా ఫస్ట్ విత్తన శుద్ధిగా కేజీ విత్తనానికి 3 గ్రాముల థైరామ్ లేదా కెప్టాన్ లేదా 1.5 ml tebuconazole విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గింజబూజు లక్షణాలు చూస్తుంటే ఇవి ఎక్కువగా వర్షాకాలంలో మనకి కనిపిస్తాయి.
హ్మ్.
పూత మరియు గింజ గట్టిపడే సమయంలో వర్షాలు పడితే నష్టం అధికంగా ఉంటుంది.
హ్మ్.
ఈ బూజు శిలీంధ్రాన్ని బట్టి రెండు రకాలుగా కనిపిస్తాయి. గింజలపై గులాబీ లేదా నల్లటి బూజు పెరుగుదల మనం గమనించవచ్చు. అలాంటి గింజలు నూర్పిడి సమయంలో దెబ్బతింటాయి. దీని నివారణకు గింజ క్రింది భాగంలో నల్లని చారలు ఏర్పడినప్పుడే మనం కంకులను కోసుకోవాలి ముందుగానే. మరియు పంట కోత ఆలస్యం చేయకూడదు. 10 లీటర్ల నీటికి 20 గ్రాముల కెప్టన్తో పాటు 2 గ్రాముల ఆరియోఫంగిన్ను లీటర్ నీటికి 0.5 ml propiconazole కలిపి గింజ ఏర్పడే దశలో ఒకసారి మరియు గింజ గట్టిపడే దశలో మరోసారి పిచికారీ చేయాలి.
హ్మ్.
బంకకారు తెగులు, ఇది బంక అంటే ఈ తెగులు రావడం వల్ల జిగురుగా మనకు కనిపిస్తుంది.
జిగురు. హ్మ్. హ్మ్.
పూత దశలో వర్షాలు లేదా చల్లని తేమ కలిగిన వాతావరణంలో ఈ తెగులు వ్యాప్తి చెందుతాయి. తెగులు సోకిన కంకుల నుండి తెల్లని లేదా గులాబీ రంగుతో కూడిన తీయని జిగురు వంటి ద్రవం కారటం మనం గమనించవచ్చు. దీని నివారణ కొరకు 3 గ్రాముల కెప్టాన్ లేదా థైరామ్ లేదా థయోమిథాక్సమ్ కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేయాలి. జొన్నలో ఇంకొక తెగు కూడా ఉంది, నల్ల కాండము కుళ్ళు. ఇది లేత మొక్కలలో నేల దగ్గర ఉన్న కాండం రంగు కోల్పోయి కృషించి మొక్కలు వాడి ఎండుతాయి. ఈ తెగులు ఆశించిన మొక్కలలో తాలు గింజలతో కంకులు త్వరగా పక్వానికి వస్తాయి. కాండం లోపల డొల్లగా మారి విరిగిపోతాయి. అంటే ఏమీ లేకుండా డొల్లగా కనిపిస్తుంది. దీని నివారణ కొరకు కార్బండజిమ్ లేదా కెప్టాన్ లేదా థయోమిథాక్సమ్ 3 గ్రాములతో విత్తన శుద్ధి చేసుకోవాలి. పుష్పించే దశలో పంట నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి.
అయితే ఇప్పుడు జొన్న పంటలో తెగుళ్ళని తట్టుకునే రకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఆ రకాల గురించి చెప్పండి.
ముఖ్యంగా నల్ల కాండము కుళ్ళు తెగుళ్ళకి తట్టుకునే రకాలు అనగా CSH 15R, NTJR M35 1, CSV 14R ఈ రకాలను మనం వాడుకోవచ్చు. అదే బూజు మరియు ఆకుపచ్చ తెగుళ్ళకి CSH 16, CSH 14, CSH 18 ఇది ఏమో ఓన్లీ బూజు తెగుళ్ళకి, పాలెం 2 మిగతా అన్ని బూజు మరియు ఆకుమచ్చ తెగుళ్ళకి మనం వాడుకుంటాం.
చాలా సంతోషం సుష్మిత గారు. ముఖ్యంగా మొక్కజొన్న, జొన్న పంటల్లో ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, ఇంకా జొన్నలో ఈ తెగుళ్ళని తట్టుకునే రకాలు ఏమున్నాయి, వీటన్నింటి గురించి సవివరంగా తెలియజేస్తూనే ఒకవేళ తెగుళ్ళు సోకినట్లయితే వాటిని ఎట్లా నివారించాలి, వాటి నివారణ చర్యలను గురించి కూడా సవివరంగా తెలియజేసినారు. మరి ఈ ప్రాంతంలో ఎవరైతే రైతులు మొక్కజొన్న, జొన్న పంటలు సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ నివారణ చర్యలను పాటించి ఈ తెగుళ్ళని సమర్థవంతంగా నివారించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదం.
ఇంతవరకు మొక్కజొన్న మరియు జొన్నలో ఆశించే తెగుళ్ళు వాటి నివారణ చర్యల గురించి వ్యవసాయ పరిశోధన స్థానం సహా పరిశోధకురాలు టి సుష్మితతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.